అందరికీ నమస్కారం అండి. నేను మీ సుజాత బీబీని. Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక చట్నీ చేసి చూపించాలి అనుకుంటున్నానండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, లంచ్లోకి అంటే రైస్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి చాలా టేస్టీగా ఉండే ఒక చట్నీ చేసి చూపించాలనుకుంటున్నానండి. ముందుగా వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. తరుక్కున్న ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చి, వెల్లుల్లి, టమాటాలు మూడు, వంకాయలు మూడు. అంటే వంకాయలని తీసుకుంటే టమాటాలని తీసుకుంటాము. అలాగే చింతపండు ఒక ఉసిరికాయ అంత. ఇప్పుడు బాణలీలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుందాము. తర్వాత దంచుకున్నటువంటి వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని పోపు పెట్టుకుందామండి. అది సపరేట్ తీసి పెట్టుకుందాము. ఇంగువ కూడా వేసుకుందాము అందులో. మామూలు పోపు ఎలా పెట్టుకుంటామో అలాగే ఇది సపరేట్ తీసి పెట్టుకుందాం, ఎందుకంటే మళ్ళీ దాన్ని చట్నీ మీద వేసుకోవడానికండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా ఒక కాల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి వేసి వేయించుకుందాం ఫస్ట్. అవి అవి కాస్త వేగిన తర్వాత వంకాయలు వేసి వేయించుకుందామండి. మనము వంకాయలు ఎన్ని తీసుకుంటామో టమాటాలు కూడా ఈక్వల్గా అన్నీ తీసుకుంటాము. పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అవి కాసేపు వేయించిన తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాము. అవి వేగిన తర్వాత కాల్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, దానికి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని అవి కూడా కాసేపు అట్లా టాస్ చేసుకుందాము. తర్వాత మూత పెట్టి కాసేపు అవన్నీ వాటికి పట్టేలాగా ఉంచుదాము. తర్వాత మూత తీసి టమాటాలు వేసుకుందాము. అవి వేయించుకుందామండి. మనము వేయించుకొని కాసేపు మూత పెడతాం కదా, అప్పుడప్పుడు తీసి వేయిస్తూ ఉండాలి, లేకుంటే అడుగంటే ఛాన్స్ ఉంది కాబట్టి అప్పుడప్పుడు వేయించుకోవాలా. ఇప్పుడు మూత తీసి కాసేపు దాన్ని మళ్ళీ వేయించుకుందాము. తర్వాత కల్ దాన్ని కలిదిప్పిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక కాసేపు వేయిద్దాము. ఇప్పుడు చూసారు కదా, కాస్త మగ్గాయి. ఇప్పుడు ఉసిరికాయ అంత చింతపండు అందులో వేసుకొని దాన్ని కాసేపు వేయించుకుందాము. ఇప్పుడు టమాటాలు అన్నీ మగ్గిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి అలా టాస్ చేసుకొని అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకుందామండి. అంటే అంటే రోట్లో మీకు రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చు, లేకపోతే రోట్లో దంచిన విధంగానే మిక్సీలో ఊరికే పల్స్ ఇచ్చి కచ్చా పచ్చాగా దంచుకుందాము. ఈ చట్నీ పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది కాబట్టి పులుపు, ఉప్పు, కారాలు ఒకసారి సరి చూసుకుందామండి ఈ ఈ కండిషన్లోనే. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని, ఇందాక మనము పోపు పెట్టాం కదా, స్టార్టింగ్లోనే పోపు పెట్టి పెట్టుకున్నాము. ఇందులో పచ్చి ఆనియన్స్ వేసుకుంటే, కట్ చేసుకున్న ఆనియన్స్ చాలా బాగుంటుంది. అవి ఆనియన్స్ వేసుకొని ఈ పచ్చడి మీద ఆ పోపు వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వంకాయ టమాటో పచ్చడి రెడీ అండి. చాలా బాగుంటుంది. ముద్దలోకైనా, రైస్లోకైనా, బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. Thank you so much.